అందరికీ నమస్కారం మీ అందరికీ చూసే ఉంటారు గమనిస్తా ఉంటారు గడిచిన ఎనిమిది రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు కూడా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ కానీ ప్రెస్ రిపోర్టర్స్ కానీ అందరూ కూడా ఆశ్చర్యంగా చెప్తా ఉన్నారు నెల్లూరు జిల్లాలో ఎలాంటి సంస్కృతి లేదు ఎప్పుడు కూడా ఇలా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుల్ని ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాటి మీద అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం ఈ విధంగా హై డ్రామా సృష్టించడం భయభ్రాంతులకు ప్రజలను గురి చేయాలన్న ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉండే విధానం ఏదైతే మనం చూస్తా ఉన్నామో ఈ రోజుకి ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా దీన్ని ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు అసహ్యంగా కూడా చూస్తా ఉన్నారు ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది ఆయనకు సంబంధించినటువంటి అక్రమ కేసుల్లో ఈ రోజు అరెస్ట్ చేయడానికి చేసే ప్రయత్నం అయితే గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఈ రోజుకి ఈ రోజు ఆయన ఏదో రాజకీయాల్లోకి రావడమో శాసనసభ్యుడు కావాలని ఆశించడమో కాదు వాళ్ళ నాన్న సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు పొదలకూరులో పంచాయతీ ప్రెసిడెంట్ గా సారీ సమితి ప్రెసిడెంట్ గా ఉండడం ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ ఫ్యామిలీ నెల్లూరు డిస్టిక్ లో అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా నెల్లూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అలా పని చేయొచ్చు ఇలా సర్వీస్ చేయొచ్చు ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం కాని మంత్రిగా ఉండడం కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం పనులు చేయడం కానీ ఈ రోజు నెల్లూరు జిల్లాలో కాకా గోవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అంతేకాదు ఆంధ్ర రాష్టంలోనే ఒక క్రెడిబిలిటీ ఉండే లీడర్ గా గోవర్ధన్ గారు ఈ రోజు ఎదిగారు అంతటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి ఈ రోజు అరెస్ట్ చేయాలనుకుంటా ఉంటే ప్రజలు ఫస్ట్ లో ఏం జరుగుతా ఉందని అనుకునేవాళ్ళు ఈ రోజు ఆశ్చర్యంగా చూడటం పోయి అందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వస్తా ఉంది మీకు అందరికీ తెలిసి ఈ కేసు గురించి ఏదైతే ఒక మైనింగ్ పొదలకూరు మండలంలో ఒక మైనింగ్ విషయంలో కొంత క్వాడ్స్ అక్కడ లిఫ్ట్ చేసినారు పరిమిత పర్మిషన్స్ లేకుండా అక్కడ కొంత క్వాడ్స్ ని తీసేశారన్న ఉద్దేశంతో కేసులు పెట్టాలనే ప్రయత్నం ఈ కేసు సుమారుగా రెండు మూడు నెలల క్రితమే కేవలం గోవర్దనుడి గారిని నిర్బంధించాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులు పెట్టి ఎలాంటి ఆధారాలు దొరక్క సుమారుగా మూడు నెలల నుంచి కేసుని ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తామన్నారు అయితే ఒక వారం రోజుల క్రితం ఒక అందులో సంబంధించి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతని ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా ఎనిమిది రోజుల క్రితం అంటే పోయిన సోమవారం పోయిన సోమవారం రోజున గోవర్ధనుడి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో యాడ్ చేయడం ఆ తర్వాత ఎక్కడ ఈయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాడో అన్న ఉద్దేశంతో ఆ బెయిల్ రాకుండా ఉండేటువంటి సెక్షన్స్ అందులో యాడ్ చేయడం ఆ తర్వాత మీరందరూ కూడా చూస్తా ఉన్నారు ఏ విధమైనటువంటి హైడ్రామాలు జరిగినాయో అయితే ఈ రోజు హైకోర్టులో దానికి సంబంధించినటువంటి క్వాష్ పిటిషన్ మీద కానీ అలానే ఈ కేసుని యాంటిస్పేటరీ బెయిల్ గురించి దీనికి సంబంధించినటువంటి కోర్టులో ఈ రోజు సంబంధించినటువంటి వాయిదాలు ఉన్నాయి ఈ వాయిదాల్లో ఎక్కడ అతనికి క్వాష్ వస్తుందో యాంటిస్పాటరీ బెయిల్ వస్తుందని ఆలోచనతో ఈ రోజు మరో కేసుని పెట్టారు మీరందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు ఎస్సీ ఎస్టీ కేసుని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టడం ఎక్కడన్నా మనం చూస్తామా అటువంటి ప్రజానాయకుడు గాని ఇటువంటి ఒక మంచి లీడర్ గా ఉండేటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ లాంటి తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి కూడా ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తా ఉన్నామంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు ఏంటి ఈ విధంగా పెట్టడం ఈ విధంగా కేసులు ప్రొలాంగ్ చేసుకుంటా పోతా ఉంటే నెల్లూరు జిల్లా పరిస్థితి కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రాబోయే రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయన్నది ఈ రోజు అందరిలో రాజ్యం కలిగిస్తున్నటువంటి విషయం అదే అదేవిధంగా ఇంకొక మెయిన్ పాయింట్ గా మనం చెప్పాలంటే గోవర్ధన్ రెడ్డి గారు పరార అయిపోయినారు గోవర్ధన్ రెడ్డి గారు స్కాండ్ అయిపోయినారు గోవర్ధన్ రెడ్డి గారు దేశం వదిలిపోయినారని చెప్పి రెండు మూడు రోజుల క్రితం నుంచి కూడా కొన్ని న్యూస్ ఛానల్స్ లో గమనిస్తా ఉంటే ఆశ్చర్యం అనిపించింది ఎందుకంటే నేను దగ్గరగా ఉన్నాను గోవర్ధన రెడ్డి గారికి నేను గత పది రోజుల నుంచి కేసు వచ్చినప్పటి నుంచి కూడా ఆయనతో పాటు ట్రావెల్ చేస్తా ఉన్నాం చాలా నాదబడి చాలా మంది ట్రావెల్ చేస్తా ఉన్నారు అయితే పది రోజుల క్రితం ఈ కేసులో గోవర్ధనుడి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రధానంగా పోయిన మండే అందరూ కూడా ఈ గోవర్ధనుడి గారిని అరెస్ట్ చేస్తారన్నప్పుడు ట్యూస్డే రోజున ఈ రోజే అరెస్ట్ చేస్తారని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది అయితే గోవర్ధన్ రెడ్డి గారు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నారు నేను కూడా ఆ రోజు గవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది ఆ రోజు నైట్ పోలీసులు వస్తా ఉన్నారు అరెస్ట్ చేస్తారంటే మేము ఆయనకి శ్రేభిలాషన్లుగా ఉండే దగ్గరగా ఉండే వ్యక్తులు ట్యూస్డే రోజు ఆయనతో ఉన్నాం ఆయనకి చెప్పాం సో మనకి ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు వీళ్ళు ఏ విధంగా కేసులు పెడతారు మీరు రెండు రోజులు మీరు బయట ఉంటే మంచిదంటే లేచాశేఖర్ మనం ఉండాలా మనమే బయట వెళ్ళిపోతే మనం కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ విధమైనటువంటి సందేశం ఇచ్చినట్టు అవుతుంది సో లేదు నేను ఉంటాను అంటే మేము కూడా ఉంటామన్నా అని చెప్పి ఆ రోజు తెల్లవారందా కూడా ఉన్నాం పోలీసులు కానీ వస్తే అడుగుదాం ఎందుకు కేసులు పెడుతున్నారు ఏ విధమైనటువంటి కేసులు పెడుతున్నారు ఏ ఆధారాలతో పెడుతున్నారు అని అడగాలని చెప్పి అందరూ కూడా వెయిట్ చేసినాం కానీ మంగళవారం రోజు రాల బుధవారం రోజు గోవర్ధన్ రెడ్డి గారు మా ఇంటికి కూడా వచ్చినారు అక్కడ కూడా కలిసినారు పబ్లిక్ కానీ తిరుగుతా ఉన్నారు బుధవారం ఉన్నారు గురువారం ఉన్నారు శుక్రవారం ఉన్నారు శనివారం కూడా ఉన్నారు ఇక్కడనే అందరూ కూడా లీడర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చి ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడి అందరం కూడా కలిసి ఉంటాం వైఎస్ఆర్సీపీ అంతా కూడా దీన్ని ఎదుర్కొంటుందని చెప్పి ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి రావడం ఈ నాలుగు రోజుల పాటు ఆయనతో పాటు సంఘీభావంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కలవడం జరిగింది అయితే ఆదివారం రోజు ఉగాది పండుగ ఈ ఉగాది పండుగ విశిష్టత అందరికీ తెలుసు తెలుగు ప్రజలందరూ కూడా ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడున్నా కూడా ఈ ఉగాదిని వారందరూ కూడా ఒక సంప్రదాయ కుటుంబ పెద్దలందరితో కలిపి కుటుంబ సభ్యులతో కలిపి ఈ ఉగాది పండుగ చేసుకున్న అలవాటు అందులో భాగంగా శనివారం దాకా ఆయన నెల్లూరులోనే ఉండి ఆదివారం ఉదయాన్నే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అంతా హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఆదివారం ఉదయం బయలుదేరి ఆయన హైదరాబాద్కి వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన పండుగను సెలబ్రేట్ చేసుకుంటామంటే ఆదివారం దాకా గమ్మునున్నటువంటి పోలీస్ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆరు సుమారుగా ఆరు ఆ ప్రాంతంలో గోవర్ధన్ రెడ్డి ఇంటి దగ్గరికి గోవర్ధనెడ్డి గారు లేరు ఆ రోజు హైదరాబాద్ వెళ్ళినారని చెప్పి తెలిసి ఆరు కాల్ సమయంలో ఇక్కడికి వచ్చి ఆయనకు నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అక్కడ గోడలు దూకడానికి లేకపోతే తాళాలు పొగలు కొట్టడానికి ప్రయత్నం చేయడం ఆ తర్వాత గోడకు నోటీసులు అంటించి వెళ్ళిన విధానం చూస్తే ఆ చర్య అనిపించింది శనివారం దాకా గోవర్ధన ఉన్నారు కదా సోమవారం కేసు పెట్టారు కదా ఆ రోజు నుంచి అరెస్ట్ చేస్తారంటా ఉన్నారు మీరు మార్చారు సెక్షన్స్ అన్ని మార్చారు ఆయన కూడా వెయిట్ చేసినాం సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారం దాకా వెయిట్ చేసినాం ఆదివారం రోజు పండగ పెద్ద పండగ అందరూ కూడా ఉగాది పండుగని చక్కగా జరుపుకుంటారన్న ఆలోచనతో ఆయన హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఇక్కడికి వచ్చి నోటీసులు అంటించడం ఎంత దురదృష్టమో మీరు ఆలోచించాలి అలా చేసి లేడు పారిపోయినాడు మేము ఆయనకి మేము వస్తున్నామని తెలిసి ఆయన రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినాడు దేశం వదిలి వెళ్ళిపోయినాడు అని చెప్పి కొన్ని పేపర్లలో స్టేట్మెంట్స్ ఇప్పించినారు ఎంత దారుణంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి మీరు ఒకసారి ఆలోచించండి ఆదివారం సాయంత్రం ఆరు గల గంటలకు అనుకుంటాను బహుశా ఇక్కడికి పోలీసులు వచ్చి నోటీసులు అంటిస్తే అది చూసినటువంటి గోవర్ధన్ గారు నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా పనిచేస్తున్నాడు ఏడున్నర కల్లా ఆయన ఫేస్బుక్ లో గాని ఆయన స్టేటస్ లో గానీ ఆయన ఆయన ప్రత్యేకంగా ఆయనకున్నటువంటి మొబైల్ ద్వారా వాట్సాప్ ద్వారా అన్ని గ్రూపుల్లో కూడా నేను ఇక్కడ కుటుంబ సభ్యులతో ఉగాది పండుగను చేసుకుంటామని అన్న పిల్లలు వాళ్ళందరితో కలిసినటువంటి ఫొటోస్ని ఏడుంగాల కల్లా రిలీజ్ చేసినటువంటి ఒక గ్రేట్ లీడర్ గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించండి పారిపోయినాడు మేము ఇంటి దగ్గరికి వస్తానని చెప్పి ఆరుగాల కల్లా నోటీసులు గోడ మీద అంటించినప్పుడు ఏడున్నర కల్లా ఆయన నేను హైదరాబాద్ లో ఉన్నాను మీరు రావాల్చుకుంటే ఇక్కడికి రండి నేను నిన్నటి దాకా నెల్లూరులోనే ఉన్నాను ఈ రోజు మాత్రమే హైదరాబాద్ కుటుంబ సభ్యులతో గడపడానికి వచ్చినానని చెప్పినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి లీడర్ని మనం ఎక్కడ చూడగలం అంతటి గట్స్ ఉన్నాయా సో అట్లా ఏడున్నర కల్లా ఆయన రిలీజ్ చేసిన తర్వాత తర్వాత రోజు మళ్ళా హైదరాబాద్కి వెళ్ళి గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గర మళ్ళా ఇంకొకసారి నోటీసులు ఇచ్చినారు తర్వాత రోజు రమ్మని ఎలా వస్తారు ఆయనకి ఏం పనులు ఉండవా సరే మీ చట్టాలను గౌరవిస్తాం అన్నిటిని కూడా పోలీసు వ్యవస్థను కానీ ప్రతిదాన్ని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవిస్తుంది వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి కార్యకర్త లీడర్ కూడా గౌరవిస్తాడు అయితే ఉగాది పండుగ రోజుకు పోయినాడు ఒక టూ డేస్ రేపటి రోజున ఆయనకు ముఖ్యమైనటువంటి కార్యక్రమం హైదరాబాద్ లో ఉంది ఈ రెండు కార్యక్రమాలు చూసుకొని రావడానికి ఆయన వెళ్తే మీరు పండుగ రోజు నోటీసులు ఇస్తారు తర్వాత ఆయన హైదరాబాద్ లో ఉన్నానని చెప్పి ఆయనే వాట్సాప్ లో పెట్టిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి నోటీసులు ఇస్తారు సో అర్జెంట్ గా ఇరవై నాలుగు గంటల లోపల రమ్మని చెప్తారు ఈ కేసు మీరు ఎప్పుడు పెట్టారు రెండు మూడు నెలల క్రితం పెట్టారు ఎంతమందిని అరెస్ట్ చేశారు ముందు ఉన్నటువంటి వారందరినీ కూడా మీరు యాంటిసిపేటరీ బెయిల్ కి అప్లై చేసుకోమని చెప్పి వారందరికీ యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పించి వాళ్ళలో కొంతమంది దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ను బేస్ చేసుకొని ఈయన మీద కేసు ఎఫ్ఐఆర్ లో యాడ్ చేయడం ఆ ఎఫ్ఐఆర్ లో కూడా ఈయన మీద ఎక్కువ సెక్షన్స్ అన్ని కూడా మోప మోపించడం ఇవన్నీ కూడా ఎక్కడికి తీస్తా ఉన్నాయి గోవర్ధన్ రెడ్డి గారు ఈ రోజు కూడా చెప్తా ఉన్నారు ఈ విధంగా మేము వచ్చిన తర్వాత కూడా మేము మాట్లాడాం గోవర్ధన్ రెడ్డి గారితో అన్నా మీద ఈ విధంగా వస్తా ఉన్నాయి ఏం చెప్పాలా అంటే ఏం లేదు కూల్ గా ఉండండి మనం అన్ని కూడా ఫేస్ చేస్తాం నేను అంటే బుధవారం రోజు నాకు కార్యక్రమం ఉంది హైదరాబాద్ లో దాన్ని చూసుకొని బుధవారం సాయంత్రం కల్లా నెల్లూరులో ఉంటా లేదు ఎటువంటి పరిస్థితులైనా బుధవారం సాయంత్రం రావడానికి వీలు కాకపోతే గురువారం ఉదయం కల్లా నేను నెల్లూరులో ఉంటాను ఎవరు ఎన్ని కేసులు పెట్టినా ఏ చట్టాలైనా కూడా వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంటుంది డెఫినెట్ గా నేను కూడా దానికి ముందుండి నేను ఎదుర్కోవడం జరుగుతుందని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది నేను ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా అడిగాను అన్నా రేపు వస్తున్నారా మీరంటే డెఫినెట్ గా జయశేఖర్ నేను ఈ ఒక కార్యక్రమం ఒకటి ఉంది ఈ కార్యక్రమం చూసుకొని రేపు ఈవినింగ్ కల్లా నేను నెల్లూరులో ఉంటాను ఒక లేకపోతే ఎల్లుండి ఉంటానని చెప్పండి మేము ఈ రోజు చెప్తా ఉన్నాం అందరికి కూడా మీరు ఎన్ని కేసులు పెడతారు ఎంతమంది మీద అక్రమ కేసులు పెడతారు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గంలో ఏదైనా ఒక పొరపాటు జరిగిందని చెప్పి ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల్లో ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా రేపు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా బయట ఉండగలడా నియోజకవర్గంలో కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా చాలా మంది తయారవుతారు ఇప్పటి నుంచే తయారుగా ఉన్నారు రేపొద్దున ఎమ్మెల్యేలు అయిన తర్వాత రేపొద్దున వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా రెడీ ఉన్నారు కానీ వైఎస్ఆర్సీపీ అలా చేయదు కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ఈ రోజు ఏదైతే మీరు చేస్తా ఉన్నారో వైఎస్ఆర్సీపీని భయభ్రాంతులు చేయడానికి కానీ మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు వాటిని మాత్రం వదిలిపెట్టదు లేదని చెప్తా ఉన్నాము అలానే వైఎస్ఆర్సీపీని చూసి రోజు ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ కాదు భయపడేది తెలుగుదేశం వాళ్ళు భయపడతా ఉన్నారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద అక్రమ కేసులు పెట్టడం కనుక ప్రారంభిస్తే రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తా ఉంది వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అక్రమ కేసు అక్రమంగా చేసినటువంటి నిజమైన అక్రమాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది రేపు పొద్దున ఈ కేసులన్నిటిని కూడా మనం బరాయించగలమా అని ఈ రోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల్లో కూడా ఆందోళన ఉంది మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాల వల్ల వైఎస్ఆర్సీపీ భయపడుతుందనో ఏది లే ఎందుకు ఎందుకు విధంగా పెడతా ఉన్నారు అక్రమ కేసులన్నీ కూడా కేవలం ఒకే ఒక కారణం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ కు ముందు ఎన్ని హామీలు ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనేకమైనటువంటి హామీలు ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు ప్రతి నిరుద్యోగికి ముప్పై ఆరు వేలు ఇస్తామని చెప్పారు ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ఇలా నోరు నోటుకు వచ్చినటువంటి అబద్ధాలన్నీ కూడా చెప్పారు ఈ రోజు ఆ వాటిల్లో ఒక్కటి కూడా మీరు నెరవేర్చే శక్తి లేక ప్రజల దగ్గరికి వెళ్తే చీపర పట్టత తీసుకొని కొడతారన్న ఆలోచనతో మీరు ఈ విధంగా అక్రమ కేసులు బరాయించి ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో ఏ నాయకులైతే మాట్లాడతా ఉన్నారో ఆ నాయకులు నల్లా గనక మీరు అరెస్ట్ చేయగలిగితే వైఎస్ఆర్ సిపి నోరు గనక ముయ్యగలిగితే ప్రజలు కూడా సైలెంట్ ఉంటారన్న ఒక ఆలోచనతో మీరు ప్రతి జిల్లాలో కూడా కొంతమందిని సేకరించుకొని ఈ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ లో వైఎస్ఆర్ సిపి కార్యకర్త నాయకులు అందరం కూడా చెప్తా ఉన్నాం మీరు పెడుతున్నటువంటి కేసులకు కానీ వీటన్నిటికి కానీ భయపడితే రాజకీయాల్లోకి అసలు ఉండేవాళ్ళం కాదు ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల తరపున మాట్లాడే విధానంలో ప్రజల కోసం ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చున్నారో వాటన్నింటినీ మీరు నెరవేర్చిన పక్షంలో డెఫినెట్ గా ప్రజలకు ముందుండి పోరాడటంలో ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కామని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాడు డెఫినెట్ గా చెప్తా ఉన్నాం గోవర్ధన్ రెడ్డి గారు రేపు సాయంత్రం కానీ లేదనుకుంటే ఎల్లుండి మార్నింగ్ కల్లా నెల్లూరులో ఉంటారు అందరికీ అందుబాటులో ఉంటారు చట్టాలన్నిటినీ కూడా గౌరవించడం జరుగుతుంది పోలీస్ వ్యవస్థను కూడా గౌరవించడం జరుగుతుంది కానీ పోలీస్ అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఉన్నాయి అక్కడ ఎలాంటి అక్రమంగా ఏది జరగలేదని మళ్ళా మీ ద్వారానే కేసులు పెట్టించినారు ఈ ప్రభుత్వం సో మీరు ఆలోచించుకోవాలా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఇదే సంస్కృతి కను కొనసాగితే ఈ అధికారుల పరిస్థితి ఏంటి ఈ నాయకుల పరిస్థితి ఏంటి ఇవన్నిటిని కూడా మీరు ఆలోచించుకోవాలని అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాం మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఎప్పుడో జరిగిన కేసుల మీద నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఎవరో ఒకరి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద కన్నా కేసు కన్నా పెట్టగలిగితే ఎమ్మెల్యే కూడా రాష్ట్రంలో రేపు పొద్దున తప్పించుకునే పరిస్థితి ఉండదని తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలా ఈ విధంగా అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన ప్రజా విప్లవం వస్తుంది ప్రజలని అడ్డుకోలేము అనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలుసుకోవాలని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను చివరిగా ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద పెట్టినటువంటి కేసులు కానీ తప్పకుండా మీ అందరి అభిమానంతో కానీ మీ అందరి ఆదరణతో కానీ మీ అందరి ప్రోత్సాహంతో డెఫినెట్ గా ఈ కేసులన్నింటినీ కూడా ఇటువంటి ఈ విధంగా పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా ఎదుర్కోవడం జరుగుతుంది అని ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాం